పాఠశాల విద్యలో మార్పులు, ప్రమాణాల మెరుగుదలకు తీసుకోవాల్సిన చర్యలపై సమీక్ష నిర్వహించారు. టీచర్ల ట్రాన్స్ఫర్లకు సంబంధించి గతంలో మాదిరి రాజకీయ ఒత్తిళ్లకు తావు లేకుండా విధి విధానాలని రూపొందించాలని కమిషనర్ను ఆదేశించారు. ఉపాధ్యాయ సంఘాల సలహాలు, సూచనలను పరిగణనలోకి తీసుకోవాలని సూచించారు. ఉపాధ్యాయులకు బోధనేతర పనులు, అనవసరమైన యాప్ల భారాన్ని తగ్గించాలని మంత్రి లోకేష్ ఉన్నతాధికారులను ఆదేశించారు. ఉపాధ్యాయులు పూర్తిస్థాయి బోధనపైనే దృష్టి సారించేలా చర్యలు తీసుకోవాలన్నారు. పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించి పేరెంట్స్ కమిటీలను భాగస్వాములను చేసే అంశాన్ని పరిశీలించాలని చెప్పారు. రాబోయే సమీక్షలో మూసివేసిన పాఠశాలలకు సంబంధించిన పూర్తి వివరాలను సమర్పించాలని ఆదేశించారు. పాఠశాలల్లో మధ్యాహ్న భోజనం నాణ్యతపై మంత్రి లోకేష్ అధికారులకు పలు సూచనలు చేశారు. పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పనకు ఎన్ని నిధులు అవసరమవుతాయనే అంశంపై ఆరా తీశారు. గత ఐదేళ్లలో ప్రభుత్వ పాఠశాలల నుంచి విద్యార్థులు ప్రైవేటు పాఠశాలల్లో చేరడానికి గల కారణాలపై సమగ్ర నివేదిక అందించాలని మంత్రి ఆదేశించారు. దీంతో పాటు చిల్డ్రన్ లెర్నింగ్ అవుట్కమ్స్, విద్యా ప్రమాణాల పెంపునకు ఏ విధమైన చర్యలు తీసుకోవాలనే అంశంపై సమగ్రంగా చర్చించారు. విద్యా ప్రమాణాల పెంపునకు దేశంలో అత్యుత్తమ విధానాలు ఎక్కడ అమలవుతున్నాయో అధ్యయనం చేసి నివేదిక అందించాలని లోకేష్ అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా జర్మనీ, ఆస్ట్రియాతో పాటు పలు అభివృద్ధి చెందిన దేశాల విద్యా వ్యవస్థలను మంత్రి ప్రస్తావించారు. రాయలసీమ ప్రాంతంలో ఎక్కడ పాఠశాలల కొరత ఉంది, ఎక్కడ నూతన పాఠశాలలు ప్రారంభించాలనే అంశాలపైన వివరాలు తీసుకున్నారు.